నమస్తే, welcome to navodhayam news. నేను శ్రీకాంత్. మోదీ వారసుడు ఎవరు? మోదీ తర్వాత ప్రధాని పదవి చేపట్టబోయే శక్తి సామర్థ్యాలు భారతీయ జనతా పార్టీలో ఎవరికున్నాయి అంటే అందరూ టక్కున చెప్పే పేరు అమిత్ షా. అయితే బీజేపీలో ఉన్నటువంటి కొంతమంది మాత్రం కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ పేరునైతే ప్రస్తావిస్తున్నారు. అసలు ఎందుకు ఈ ప్రస్తావన వచ్చింది? మొన్న మహారాష్ట్రలో ఒక మీటింగ్ జరిగినప్పుడు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ సంచలన వ్యాఖ్యలు చేశారు. నాలుగోసారి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందో రాదో అయితే తెలియదు, నాకైతే ప్రధాని ఆఫర్స్ చాలాసార్లు వచ్చాయంటూ ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. మరి ఆయన ఎందుకు ఆ మాటలు ప్రస్తావించవలసి వచ్చిందో ఈ వీడియోలో చూద్దాం పదండి. ప్రధాని పీఠం వైపుగా గడ్కరీ అడుగులు. కేంద్రంలో కీలక మార్పులు సంభవిస్తాయా? పదేళ్లుగా తిరుగులేని రాజ్యం చేస్తున్న నరేంద్ర మోదీ వారసుడు నీడలా ఆయన వెంటే ఉన్నారా? ఈ ప్రశ్నలకు బదులు కాలమే చెబుతుందని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
మోడీ వెంట ఉన్నది, కేంద్రంలోనూ పార్టీలోనూ కీలకంగా ఉన్నదెవరో అందరికీ తెలుసు. ఆయనే అమిత్ షా. అయితే ఆయన కాకుండా మరో నాయకుడు నీడలా ఉన్నారు. ఆయనే మహారాష్ట్రకు చెందిన నేత నితిన్ గడ్కరీ. ఆయన రెండు వేల పది ప్రాంతంలో బీజేపీకి జాతీయ అధ్యక్షుడిగా పనిచేశారు. మూడు దశాబ్దాలకు పైగా రాజకీయ జీవితం ఆయనది. కేంద్ర మంత్రిగా గత పదేళ్లుగా కేంద్రంలో పనిచేస్తూ ఉన్నారు. ఇదిలా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఆయనకు ప్రధాని ఛాన్స్ దక్కుతుందని అంతా అంచనా వేశారు అని కూడా ప్రచారం సాగింది. కానీ మోడీ అమిత్ షా ద్వయం చేసిన ఎత్తులకు ఆయన చిత్తయ్యారని చెబుతున్నాయి బీజేపీ వర్గాలు. ఏపీ నుంచి చంద్రబాబు, బీహార్ నుంచి నితీష్ కుమార్ మద్దతు పొందడంతో మోడీ సాధించిన విజయం ఆయనకు మూడవసారి ప్రధాని పీఠాన్ని దక్కించిందని అంటున్నారు. ఇదిలా ఉంటే గడ్కరీ ఇటీవల కాలంలో తన ఆలోచనలను బయటపెడుతున్నారు. తనకు ప్రధాని ఛాన్స్ వచ్చినా విలువలకు కట్టుబడి నో చెప్పానని, ప్రతిపక్షాలు తనకు సహకరిస్తామని చెప్పినా తాను రాజకీయ విలువలు కలిగిన నేతగా నో చెప్పానని కూడా ఆయన తెలుపుతున్నారు. ఇన్నాళ్ళు తన మనసులో ఉన్న అంతరంగాన్ని బయట పెట్టకపోయినా ఇప్పుడైతే తరచుగా ఆయన మాట్లాడుతూ ఉండడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఎన్డీఏలో గడ్కరీ మాటలైతే కలకలాన్ని సృష్టిస్తున్నాయి. నితిన్ గడ్కరీ అంత నిర్భరంగా ఈ మాటలు చెబుతున్నారంటే ఆయన వ్యూహం ఏమిటి, ఆయన వెనుక అసలు ఎవరున్నారు అన్న చర్చ అయితే సాగుతుంది. అయితే ఆయనకు నిండుగా RSS దీవెనలున్నాయంటున్నారు. అందుకే ఆయన ఇంత నిర్భరంగా మాట్లాడుతున్నారని రాజకీయ వర్గాల్లో చర్చలు జరుగుతున్నాయి. మరోవైపు నితిన్ గడ్కరీని తన పని తాను చేసుకోమని RSS గైడ్ లైన్ ఇచ్చిందని కూడా ప్రచారం సాగుతుంది. బీజేపీలో సీనియర్ నేతలైన ఎల్కే అద్వానీ, అలాగే సీనియర్ నేత మురళీ మనోహర్ జోషిలను పార్టీ నుంచి దూరం పెట్టేందుకు డెబ్బై ఐదేళ్ల వయోపరిమితి నియమావళిని మోదీ ప్రధాని అయ్యాక తీసుకురావడం జరిగింది. అయితే ఇప్పుడు అదే డెబ్బై ఐదేళ్ల కాలపరిమితిని మోడీకి చూపించి ఆయన తప్పుకోమని RSS కోరే ఛాన్స్ ఉంది. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదిహేడు నాటికి మోడీ గారికి డెబ్బై ఐదేళ్లు పూర్తిగా నిండిపోతాయి. దాంతో ఆయన తర్వాత మాజీ ప్రధాని అవుతారా అన్న చర్చ కూడా విస్తృతంగా సాగుతుంది. దానికి దారితీసే రాజకీయ పరిస్థితులు కూడా ఉంటాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అక్టోబర్ ఎనిమిదిన కాశ్మీర్, హర్యానా అసెంబ్లీలకు జరిగిన ఎన్నికల ఫలితాలు వస్తాయి. ఈ రెండు చోట్ల బీజేపీకి ఆశాభంగం తప్పదని తెలుస్తుంది. ఆ తర్వాత జార్ఖండ్, మహారాష్ట్రలో కూడా బీజేపీకి ఓటమి తప్పదని చెబుతున్నారు. ఇక ఢిల్లీ, బీహార్లలో కూడా బీజేపీ ఓటమి పాలైతే ఇక అమిత్ షా ద్వయానికి ఖచ్చితంగా స్వస్తి పలకాలని చెప్పేసి RSS ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతానికి దేశంలో విపక్షాలకు నరేంద్ర మోదీ గారు టార్గెట్ అయ్యారు. మిత్రపక్షాల్లో కూడా మోదీ గారిపైన అసంతృప్తి ఉన్నా వారు బయటపడట్లేదు. ఆ విధంగా బీజేపీలో మోడీ పైన వ్యతిరేకత మొదలైతే కనుక గడ్కరీ గారిని ప్రత్యామ్నాయంగా సిద్ధంగా ఉండాలని RSS భావిస్తున్నట్లు తెలుస్తుంది. బీజేపీ ఇప్పుడు గడ్కరీతో పాటు యూపీ సీఎం యోగిని కూడా లైన్లో పెట్టిందని అంటున్నారు. మోడీ వల్ల బీజేపీ ఒక వెలుగు వెలిగింది. ఆయన ఇమేజ్ తగ్గిపోతున్న వేళ బీజేపీని కాపాడుకునే వ్యూహాల్లో భాగమే ఇదని అంటున్నారు. ఏది ఏమైనా మోడీకి రానున్న రోజుల్లో రాజకీయంగా ఇబ్బందికరమే అవుతాయని అంటున్నారు. చూడాలి మరి ఈ ప్రచారంలో ఎంత నిజముందో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. నమస్తే, జై హింద్.